Hi guys, welcome back to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో ఓవెన్ లేకుండా ఇంట్లోనే కప్ కేక్స్ ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాం. కేక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక బౌల్లో అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఫస్ట్ వచ్చేసి పావు కేజీ మైదా తీసుకుంటున్నాం. నెక్స్ట్ టూ స్పూన్స్ వరకు ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలి క్రిస్పీనెస్ కోసం. పావు కేజీ షుగర్తో పాటు రెండు యాలక్కాయలు వేసుకుని ఫైన్ పౌడర్లా ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ పావు కేజీ బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. బటర్ని యాడ్ చేసుకునే ముందే బటర్ని టూ త్రీ టైమ్స్ వాటర్ పోసి నీట్గా క్లీన్ చేయాలి. ఆఫ్టర్ that ఇది ఇంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫైవ్ ఎగ్స్ పావు కేజీ వెయిట్ అయితే వచ్చాయి. సో ఎగ్స్ని కూడా నీట్గా బీట్ చేసుకుని ఇలా అయితే యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసుకున్నాక బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వెజ్లోకి యాడ్ చేసుకున్నాక బ్లెండర్తో బాగా బ్లెండ్ చేసుకోవాలి. లేదంటే ఇలా హ్యాండ్తో మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు బటర్ చిన్న చిన్న లమ్స్లా అయితే ఫామ్ అవుద్ది. ఆ లమ్స్ అంతా పోయేంత వరకు మొత్తం ఇలా అయితే కలుపుకోవాలి. ఫైనల్గా బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో అయితే రెడీ అవుద్ది. దాన్ని హ్యాండ్తో బాగా బీట్ చేసుకోవాలి. సో that cake అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. అలా ఒక టూ మినిట్స్ వరకు బీట్ చేసుకున్నాక ఆ బౌల్పై ఒక ప్లేట్ మూత పెట్టుకుని వన్ అవర్ పాటు అలానే వదిలేయాలి. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత ఇలా అయితే రెడీ అవుద్ది. ఇప్పుడు కూడా బాగా బీట్ చేసుకుని అప్పుడు కేక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కప్ కేక్స్ ఇలా చిన్న చిన్న గిన్నెల్లో అయితే వేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి. అడుగు అంటకుండా ఫస్ట్ ఆయిల్ అనేది ఇలా ఒక కప్లోంచి ఇంకో కప్లోకి అలా ట్రాన్స్ఫర్ చేస్తూ మొత్తం అన్ని కప్పులకి అయ్యేలాగా చూసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా ఉండకూడదు, అలా అని మరీ తక్కువగా ఉండకూడదు. తక్కువగా ఉంటే కేక్ అనేది గిన్నెలకు అంటిపోయి సరిగా వచ్చే ఛాన్సెస్ ఉండదు. సో అందుకనే ఆయిల్ మీడియంగా ఉండేలా చూసుకోవాలి. సో ఇలా మొత్తం అన్ని గిన్నెలకి ఆయిల్ అయ్యేలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక నెక్స్ట్ దాంట్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అయితే వేసుకోవాలి. కప్స్లో హాఫ్ వరకు వచ్చేంత వరకు వేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మనం బేకింగ్ సోడా యాడ్ చేసాం కదా, పొంగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో హాఫ్ లోపే వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ దలసరిగా ఉన్న కంచం తీసుకున్నాము. అరిసెలు వేసుకుంటాం కదా, సేమ్ అదే కంచం అయితే ఇక్కడ తీసుకున్నాము. అది బాగా హీట్ అయ్యాక ఈ ఈ కప్స్ అన్నీ కూడా ఈ కంచంలో ఇలా నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్నాక స్టవ్ అనేది సిమ్లో పెట్టాలి. సిమ్లోనే కేక్స్ అనేది కుక్ అవ్వాలి. సో ఇలా మొత్తం అరేంజ్ చేసుకున్నాక దానిపైన ఒక ప్లేట్ అయితే మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసేసరికి ఇలా అయితే ఉంటుంది. చుట్టూ అంతా రెడ్ కలర్ వచ్చేసి బాగా కుక్ అయ్యి ఉంటుంది.
ఇలా కుక్ అయ్యాక ఈ కప్ కేక్స్ అన్నీ కూడా వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అవి కొంచెం చల్లారాక ఇలా కప్స్ నుంచి సెపరేట్ చేయాలి. ఇక చూడండి, కేక్ అనేది బాగా కుక్ అయ్యి చాలా ఫ్లఫీగా అయితే వచ్చింది. మిగిలిన బ్యాటర్ అంతా కూడా ఇలా బ్యాచెస్ వైజ్గా కుక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకుని అందులోకి బ్యాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కప్స్లోకి ఆయిల్ బ్యాటర్ యాడ్ చేసుకునేలోపు స్టవ్ అనేది హైలో ఉండాలి. సో that కంచం అనేది హీట్ అవ్వద్దు కదా. కంచంలో అన్నీ అరేంజ్ చేసుకున్నాక స్టవ్ సిమ్లో ఉండాలి. అలా మొత్తం కేక్స్ అన్ని కూడా సిమ్లోనే కుక్ అవ్వాలి. తీసేటప్పుడు నార్మల్గా ఫ్రీగానే వచ్చేస్తుంది. ఒకవేళ అందుకే రాకపోతే కనుక ఇలా స్పూన్ హెల్ప్తో కేక్స్ అనేది గిన్నెలోంచి సెపరేట్ చేయాలి. ఇక చూడండి, కేక్ ఎంత బాగా కుక్ అయిందో. బయట క్రిస్పీగా, లోపల ఫ్లఫీగా, చాలా స్మూత్గా అయితే ఉంది. టేస్ట్ కూడా అంతే యమ్మీగా ఉంది. చూడండి, లోపల కూడా క్రీమీగా లేకుండా మొత్తం అంతా కూడా చాలా బాగా కుక్ అయ్యింది. సో ఫైనల్గా కేక్స్ అయితే ఇలా ప్రిపేర్ అయ్యాయి. ఇలాంటి కప్ కేక్స్ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Don't forget to press the bell icon for more updates. Bye bye.